Right News ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నవారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సర్వేపల్లి నియోజకవర్గ నివాసులు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉన్న అందిటి రామసుబ్బయ్య గౌడ్ గారు. తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకు ఆయనకు అంత ఇష్టమో, ప్రత్యేకించి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఎందుకు ఆయనకు అంత అభిమానమో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
నమస్తే. బాగున్నాను
సార్ చెప్పండి, మీరు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దశ నుంచి ఆ పార్టీలోనే కొనసాగుతారని చెప్పి తెలిసింది. ఏం సార్, తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకు మీకు అంత అభిమానం?
అవును అవును. తెలుగుదేశం పార్టీ అంటే నందమూరి అన్న ఎన్టీ రామారావు గారు ఆ రోజు పేద బడుగు బలహీన వర్గాలకు, శ్రామికులకు ఆదర్శంగా పెట్టినటువంటి పార్టీ. మహోన్నతమైన వ్యక్తి ఆయన. కేవలం ప్రజల సేవ కోసమే వచ్చినటువంటి ఆ నాయకుడు అంటే ప్రాణం మాకు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ అసలు రాజకీయం అంటే ఏంటో తెలియజేసింది ఆయనే. ప్రజల్లో ఒక చైతన్యం తెచ్చినటువంటి మహనీయుడు ఆయనే. అలాంటి మహోన్నత వ్యక్తికి ఇష్టపడక ఇంకెవరిని ఇష్టపడతాం?
<laughs> ఓకే ఓకే ఓకే.
అందువల్ల ఆయనంటే ఇప్పటికీ ఆయన ఆశయాలన్నా
అంటే ఒకప్పుడు రాజకీయాలు బీసీ సామాజిక వర్గాలకి దూరంగా ఉండేదా?
అస్సలు అసలు ఎవడో కూడా తెలియని పరిస్థితి. కాంగ్రెస్ హయాంలో అందరినీ దొడ్డికి తోలి ఓట్లు వేయించేవాళ్ళు, అలాంటి పరిస్థితి ఉంది.
బడుగు బలహీన వర్గాలకి రాజకీయాన్ని దగ్గర చేసిన వ్యక్తి రామారావు గారు.
ఇప్పుడు మహానుభావుడు ఆయన. అసలు ఈ రోజు కూడా ప్రజల గుండెల్లో చనిపోయినాను కూడా ఆయన రెండు రాష్ట్రాల్లో ప్రజల హృదయాల్లో సుస్థిరంగా ఇప్పటికీ ఉన్నాడంటే అలాంటి నాయకుడు ఆయనకు అండదండగా ఇప్పటికీ మేము నడుస్తున్నాం. ఆయన ఆశయాలకు అనుగుణంగా పోతున్నాం.
ఓకే సార్, మీరు అంటున్న లెక్క ప్రకారం చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పలు సందర్భాల్లో ప్రసంగిస్తూ బీసీల తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అంటూ ఉంటారు.
అసలు
అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎందుకు మీ బీసీ సామాజిక వర్గాలు అంటే బడుగు బలహీన వర్గాలు ఎందుకు తెలుగుదేశం పార్టీని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారాన్ని కట్టబెట్టిందంటారు?
అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాతనే ఆయన ఏం చేశాడంటే రైతుల పట్ల కొంచెం విముఖత వ్యక్తం చేశాడు. రైతులకి వడ్లు రేట్లు కొంచెం ఊపందుకున్నాయి. ఆయన ఉన్నప్పుడే రెండు వేల నాలుగులోనే ఏడు వేలు ఎనిమిది వేలు అమ్ముతున్న వడ్లు పదివేలు లోపల ఉన్నాయి, పదిహేను వేల ఐదు వందలు ఒక్కసారిగా అమ్మించాడు. తరువాత రైతులకు అందరికి కూడా రుణమాఫీ చేశాడు. మనం పార్టీలు కూడా చూడలేదు ఆ రోజు, మనం మాకే మూడు లక్షల రూపాయలు రుణం దోచేశాడు.
ఓకే.
అలాంటప్పుడు ఒకసారి అతను చనిపోయాడు, అతని బిడ్డ వచ్చాడు, అలాగే చేస్తాడేమో అన్న ఆశాభావంతో ఒక బీసీ సామాజిక వర్గమే కాదు, ఎస్సీ ఎస్టీలు అందరూ అన్ని బలహీన వర్గాలు అన్నీ కూడా ఒకసారి రాజన్న కుమారుడు కదా, ఒకసారి ఆయన్ని చూద్దాం అన్నటువంటి ఆలోచనతో అందరూ ఒకసారి డైవర్ట్ అయ్యారు.
బడుగు బలహీన వర్గాలన్నీ ఓకే సార్.
అంతే తప్ప తెలుగుదేశం కొన్న క్యాడర్ అప్పుడు కూడా నీకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఓటు తెలుగుదేశానికి వచ్చింది.
తెలుగుదేశాన్ని తొక్కేస్తాం తీసేస్తాం అనేది అది ఎప్పటికీ జరగని పని.
ఓట్లు అయితే వచ్చాయి కానీ సీట్లు తగ్గాయి.
సీట్లు తగ్గినాయి, ఓట్లు పర్సంటేజ్ మటుకు ఎప్పుడు ఉంది. అసలు తెలుగుదేశానికి అనేది థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎప్పుడు శాశ్వతమైన ఓటింగ్ ఉంటుంది.
ఓకే
అది నేను వచ్చినా నా తర్వాత నా బిడ్డ వచ్చినా వాళ్ళు మారరు.
ఓకే సార్, సీనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పారు మీరు, రాజకీయాన్ని సామాన్య దగ్గర చేర్చిన వ్యక్తి అన్నారు. అట్ సేమ్ టైంలో రాజశేఖర రెడ్డి గారు లాంటి ఒక విప్లవాత్మకమైన నిర్ణయాలు తీసుకున్న వ్యక్తిని గురించి కూడా మీరు సమర్థించారు. సో ఒక్క ఛాన్స్తో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని పెడచెవిని పెట్టి గందరగోళం చేశారంటున్నారు.
అవును.
మరి సర్వేపల్లి నియోజకవర్గంలో మీరు ఆరాధ్య నాయకులుగా కొలుస్తున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎలాంటి వర్కర్ అంటారు?
ఆయన ప్రజల్లో నిరంతరం ఆయన మూడు సార్లు మంత్రి అయినప్పటికి కూడా ఏ రోజు కూడా ఆయన ఎలక్షన్కైనా డబ్బులు సంపాదించుకోవాలని ఆలోచన ఉండే వ్యక్తి కాదు. కేవలం ప్రజలు, ప్రజలు, అభివృద్ధి, ప్రజలు, ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది జరుగుతుందంటే ముందుంటాడు, పోరాటం చేస్తాడు. గెలిచిన తర్వాత కూడా ప్రజలే ఆయనకి ప్రాణంగా చూస్తాడు కానీ సంపాదన వైపు ఏ రోజు కన్నెత్తి చూడలేదు. కూర్చుంటే ఈరోజు ఆయన స్థాయి వేరుగా ఉండేది. ఇప్పుడు వచ్చిన నాయకులు ఎవరు కూడా ఆయన టచ్ కూడా చేసి ఉంటారు. కానీ ఆయన అలాంటి వ్యక్తి కాదు. కేవలం ఆయన ఒక ఉన్నతమైన ఆశయాలు కలిగిన వాడు. నల్లపరెడ్డి వంశానికి చెందినటువంటి వాళ్ళ అమ్మగారు జమీందారీ కుటుంబంలో వచ్చిన వాళ్ళు. వాళ్ళ ఆశయాలంతా ఎలా ఉంటాయంటే ప్రజల కోసం పనిచేయాలన్నటువంటి ఆశయాలతో ముందుకెళ్తారు వాళ్ళు. మధ్యలో వచ్చిన నాయకులు ఎంతసేపటికి ప్రజల్ని మభ్య పెడుతూ ప్రతి దగ్గర దోపిడీ వ్యవహారం అయిపోయింది. ప్రతి ఒక్కడు ఎవడు లేవిటేయాలన్నా ఇంకొకటి ఏదైనా పని చేయాలన్నా ముందు నన్ను కన్సల్ట్ కావాలి, నన్ను నాకు చెప్తేనే చేయాలి అనే ఒక ధోరణి వచ్చేసింది. అది ఒక నియంత పరిపాలనలాగా అయిపోయింది.
టాప్ టు బాటమ్, గల్లీ నుంచి స్టేట్ వరకు.
అంతే. ఆ ఢిల్లీ వరకు అక్కడ దాకా అట్లాగే ఉంది. ఇది ఇది కరెక్ట్ కాదు. ఇది ఏ నాయకుడైనా, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ యొక్క స్థానం ప్రజల్లో సుస్థిరంగా వాళ్ళ ప్రజల హృదయాల్లో ఉండాలి. వాళ్ళు ప్రతి ఎలక్షన్కి నేను అది చేస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే సార్,
మీరు కరెక్ట్గా పనిచేసి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించినప్పుడు
సీనియర్ రాజకీయంగా మీకు చాలా అనుభవం ఉంది. నేను మిమ్మల్ని అంటున్న మాట ఏంటంటే సార్, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలోనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి హార్డ్ వర్కరు, పరిపాలనా దక్షుడు, అన్ని వ్యవస్థల పైన పట్టు ఉన్న నాయకుడు.
అవును అవును అవును.
ఇప్పుడు అలాంటి నాయకుడిని ఎందుకు మీ సర్వేపల్లి నియోజకవర్గంలో వరుస పెట్టి ఓడిస్తున్నారు మీరు?
అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆయనేమో సమర్థమైన నాయకుడే, ప్రతిదాని మీద పోరాటం చేస్తున్నాడు. ప్రజలు పథకాలకు లేకుంటే ఈ పార్టీలు చెప్పే వాళ్ళకు లేదంటే ఈ డబ్బులకు పైన మోజులో పడిపోయారు. ఎప్పుడంటే రెండు వేల నాలుగు దాకా ఎక్కడ ఎలాంటి రూపాయి ఇచ్చి ఎలక్షన్ చేయలేము మేము. ఎనభై రెండు నుంచి కూడా ఒక్క రూపాయి ఇచ్చిన వాళ్ళం కాదు, కేవలం అభిమానంతోనే ఓట్లు వేసాం, అభిమానంతోనే గెలిపించుకుంటూ వచ్చాం. రెండు వేల నాలుగు నుంచి డబ్బులు అనేది వచ్చేసింది. వీళ్ళు ఏమంటారంటే అక్కడేమో సీనియర్ అది ఇది ఓటుకు నోటు అది ఇది అంటాడు. అటు నో నోటు పంచకుండా ఓటేసి గెలిచిన వాడు ఏ నాయకుడు ఉన్నాడో చెప్పమని ఒకసారి.
ఆడేమో వాడు అన్నో చిక్కితే దొంగ చిక్కపోతే దొర. ఈనోడు ఎవడు? పైనుంచి ఢిల్లీ నుంచి కింద దాకా ఈనోడు ఎవడు, పంచనోడు ఎవడు, ప్రజల్ని మభ్యపెట్టనోడు ఎవడు? అలా కాకుండా నేను ఏమంటానంటే ప్రజల యొక్క అభిమానాన్ని చూరగోరండి, పరిపాలనని ఉత్తమ దిశగా తీసుకెళ్ళండి. ఎప్పుడైనా కూడా రాష్ట్రంలో కానీ పైన భారతదేశంలో కానీ యువత యువతకి సరైనటువంటి ఉద్యోగ కల్పన, లేదంటే వాళ్ళకు అనుకున్నటువంటి ఉపాధి కల్పన, ఇవి ఎప్పుడైతే ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తాయో తద్వారా ఒక లక్ష మందికి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాయి. ఫస్ట్లో చంద్రబాబు నాయుడు ఆ సాఫ్ట్వేర్ని తీసుకొచ్చాడు, ఆయన ఒక సిపిఎన్గా నిలిచాడు. ఆయన్ని ఎక్కడో అరెస్ట్ చేస్తే నీకు ఆంధ్రప్రదేశ్లో రచన చేయాలి.
సార్, మీరు అన్నట్టు నిజమే. నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ జరిగిన సందర్భంలో ఆంధ్ర రాష్ట్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా నిరసనలు ఆకాశాన్ని తాకే అంత స్థాయిలో చేశారు. ఓకే, చంద్రబాబు గారి పరిపాలన దక్షిణ ఓకే. మీ సర్వేపల్లి నియోజకవర్గాల విషయానికి వస్తే లింక్ రోడ్లు కావచ్చు, డొంక రోడ్లు కావచ్చు, డెవలప్మెంట్ కి care of address Somireddy Chandramohan Reddy గారు అని చెప్పి అందరూ బయట అంటూ ఉంటారు.
అవును, వాస్తవం అనేది మేము చూసాం కూడా, మేము చేసాం కూడా ఆయన ఆధ్వర్యంలో.
అలాంటి వ్యక్తి అలా ఓకే, అలాంటి వ్యక్తికి ఎందుకు ఓటమి వస్తుంది?
ఎక్కడో తప్పు జరుగుతుంది అన్నట్టుగా మాకు ఒక ఆందోళన ఉంది.
సార్.
కానీ కొత్త వ్యక్తులు మారుతున్నారు, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయన వచ్చి పోటీ చేస్తాడు. మన నాయకుడేమో అప్పటి నుంచి కంటిన్యూగా దీంట్లోనే ఉన్నాడు. ఈ వచ్చినప్పుడల్లా ఏంటంటే ఒక కొత్త వ్యక్తి వచ్చినప్పుడు ఈయనేదో చేస్తాడు అన్నట్టుగా అక్కడ మోసపోతున్నారని అనుకుంటున్నాను నేను. సర్వేపల్లి ప్రజలు
సో మీరు అన్ని లెక్క ప్రకారం అభ్యర్థులు మారుతున్నారు, సోమిరెడ్డి గారు మాత్రం స్థిరంగానే ఉంటారు.
స్థిరంగానే ఉన్నాడు, కానీ వాళ్ళపైన పోరాటం మాత్రం చేస్తూనే ఉన్నాడు.
చంద్రమోహన్ రెడ్డి గారు పలు సందర్భాల్లో ఓటమి పాలు అయినప్పటికీ కూడా చాలా తక్కువ మార్జిన్తో ఓటమి అవుతూ ఉంటారు,
అంతే అంతే, ఐదు వేలు నాలుగు వేలు, అవును అవును అవును.
అంతకంటే తక్కువ కూడా అవుతూ ఉంటారు. అయితే కొంతమంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతున్న అభిప్రాయం ప్రకారం చూస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఎన్నికల సమయంలో దెబ్బతీస్తున్నది ప్రజలు కాదు, పార్టీలు కాదు, ఆయన అనుచర వర్గంలో కొంతమంది ఆయనకు వెన్నుపోటు పొడుస్తారని పేరు నిజమా?
దీన్ని వాస్తవనే చెప్పాలి, ఎందుకంటే అక్కడక్కడ ఉన్నారు అలాంటి వాళ్ళు. వాళ్ళు ఎవరనేది విశ్లేషణ మనం అంత పూర్తిగా చెప్పలేము.
ఎదుటి నుంచి పొడిసే పోటు కన్నా వెనక నుంచి పొడిసే పోటుకే
వెనక నుంచి పోటీ పోటీ ఎక్కువ ఉంది ఆయనకి. దీన్ని మాలాంటి బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీ వర్గాలు ఇలాంటి వాళ్ళు అంత దారుణంగా ఏం చేయరు. చేస్తే సామాజిక వర్గానికి సంబంధించో ఇంకెవరన్నా కొంచెం అంతే ఉండాలి.
అంటే రెడ్డి గారి సామాజిక వర్గానికి సంబంధించా?
అంతేగాని వీళ్ళు కూడా గౌడాస్ కానీ వీళ్ళు కూడా కొంతమంది అటు మారారు. ఈ వైసీపీ వచ్చిన తర్వాత కొంతమంది దాంట్లో చీలేరు. ఎలా ఆకర్షణ పడ్డారో ఏందో, అయితే కొత్తగా వచ్చింది కదా ఏదో చేస్తారని ఆశతో మారారు. మారిన తర్వాత కూడా వాళ్ళు ఇప్పుడు అర్థం చేసుకున్నారు, ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఇది చాలా అంధకారంగా అయిపోయింది. ఎందుకంటే బిడ్డలకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగ కల్పన లేదు. ఒక ఇంట్లో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటే ఆ కుటుంబాన్ని అంతటినీ పోషిస్తాడు. వీళ్ళు డబ్బులు ఇచ్చా ఇవ్వాల్సిన అవసరం ఉండదు ఆ ఆ కుటుంబానికి. ఇది నేను ఐదు వేలు ఇస్తా, పదివేలు ఇస్తా, ఈ అవసరమే లేదు. నేనేమంటానంటే ప్రజలకి ఎన్ని లక్షల మంది ఉన్నారో యువత, యువతని సంపూర్ణంగా ప్రభుత్వం వాడుకోవాలి. ఉద్యోగ పరంగా అయితేనేమి, లేదంటే వాళ్ళకి ఉపాధి కల్పన ప్రవర్తన అయితేనేమి, సబ్సిడీలు ఇచ్చి ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. ఎప్పుడైతే ప్రతి ఒక్కరికి ప్రభుత్వం పని కల్పిస్తుందో అప్పుడు ఈ జులైగా తిరిగే వాళ్ళు ఉండరు. ప్రతి ఒక్కరు పని చేసిన దానివల్ల ఎంతో కొంత ట్యాక్స్ ప్రభుత్వంలో వచ్చి పడిపోతూ ఉంటుంది, దానివల్ల డెవలప్మెంట్ ఉంటుంది, ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ పుంజుకుంటుంది.
Okay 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 development ఉంటేనే సంక్షేమం ఉంటుంది అన్నది మీ మీ అభిప్రాయం.
ఉంటుంది.
ఓకే, నాకు అర్థమవుతుంది.
అవును అవును అవును
పలు సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, మీ కూటమి నాయకులు మాట్లాడేది కూడా ఇదే. ఓకే, బాగానే ఉంది. నేను సోమిరెడ్డి గారి గురించే మాట్లాడతాను.
ఓకే.
సోమిరెడ్డి గారు ఎందుకు ఎన్నికలు ఎదురు దెబ్బలు తగ్గుతున్నాయి? ఎదురుపోట్ల వెన్నుపోట్ల?
ఎదురుపోట్లు ఏం లేవు, వెన్నుపోట్లే, ప్రజలు కాదు, నాయకుల్లోనే ఎక్కడో తేడా జరుగుతుంది.
ప్రజలు కాదు, నాయకులే. నమ్మిన వాళ్ళేనా?
నమ్మిన వాళ్ళే ఉంటారు, నమ్మని వాడు ఎప్పుడు ఏం చేయలేడు. ఇప్పుడు మనం ఉన్నాము, నేను నమ్మిన వాడే నన్ను ఎన్నుకోడు పోలే, నమ్మనోడు పోతే వాడు నేను గ్యాస్ గెస్ చేసుకుంటాను. ఎందుకంటే వీడు ఏ దారిని పోతున్నాడో, నన్ను ఏమైనా చేస్తాడా అని ముందుగా నేను అలర్ట్గా ఉంటాను కదా.
Okay sir, ఓకే.
నాకు కూడా తిరిగితే నేను నమ్మ నమ్మి ఉంటాను, ఏదో జరుగుతుంది సంథింగ్ రాంగ్, సంథింగ్ రాంగ్ అదే జరుగుతుందని అనుకుంటున్నాను నేను.
సో కూడా తిరుగుతూనే నమ్మిన వాడే వెన్నుపోటు పోతుంది. ఇదే సోమిరెడ్డి గారికి ఇబ్బంది అవుతుంది. ఓకే సార్, సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి విషయంలో ప్రజెంట్ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోటీదారుడుగా ఉన్నాడు. ఆయన పోటీదారుడుగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సో కాకాని గారు డెవలప్మెంట్ బాగా చేశారా, సర్వేపల్లిని సోమిరెడ్డి గారు బాగా చేశారంటారు?
సోమిరెడ్డి చేసిన దాంట్లో కాకాణి గారు కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా చేస్తుంది.
అంటే ఆయన రెండు పర్యాలు చేస్తారు, ఈయన రెండు పర్యాలు చేస్తారు చేస్తున్నారు.
ఈయన రెండు పర్యాలు ఏంది, మూడు పర్యాలు మంత్రిగా చేశారు సోమిరెడ్డి.
Okay okay.
Ramarao కాలం నుంచి చేశాడు. అనేక రకమైన రకమైనటువంటి కాలువలు అయితేమి, బుడ్డి డ్రైనేజీలు అయితేమి, పొలాల్లో డొంకలు అయితేమి, బ్రిడ్జీలు అయితేమి. ఇటీవల మొన్న ఐదు సంవత్సరాల మంత్రి ఉన్నప్పుడు కూడా మాది చిన్న గ్రామం, మూడు వందల ఓట్ల గ్రామం, మా దానికి ఒక్కదానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టి కృష్ణపటకాలకు బ్రిడ్జి కట్టించి ఆడ జోలమ్మ కాడికి వచ్చేదానికి దారి డొంక రోడ్డు కూడా వేసాడు. మాకు నీళ్లు బాగలేవన్నా అంటే వెంటనే ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి నీళ్లు వచ్చి ఓపెన్ చేసి మరి ఇచ్చాడు. అంత దగ్గరగా ఉంటాడు ప్రజలకి, చాలా ఇదిగా.
మరి కాకాని గారు?
కాకాణి గారు వచ్చిన తర్వాత మాకు నీళ్ళ గురించి మాకు సమస్య లేదు, ఆయన ఏం చేయను లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి మాకు అన్ని అన్ని ఫుల్ఫిల్ అయిపోయినాయి, ఆయన చేసేస్తున్నాడు. కాకాణి గారు వచ్చిన తర్వాత ఏంటంటే మా ఊళ్ళో సౌత్ కాలువలు, డ్రైనేజ్ కాలువలు ఉన్నాయి, అవి కట్టారు, రెండు రోడ్లు కావాలి వేసినారు.
ఓకే, కరెక్ట్గా ఇంకా ఎనిమిది రోజులు ఎలక్షన్ ఉంది.
మరి ఈ- ఈ ఎన్నికల్లో మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఇదే కాకాణి గారు, సోమిరెడ్డి గారు పోటీదారులుగా ఉన్నారు. ఈసారి ఎవరు విజయం సాధిస్తారు సర్వే?
ఈసారి కంపల్సరీగా సోమిరెడ్డి గారి విజయం సాధిస్తారు. ఎందుకంటే చరిత్ర ఏం చెప్తుందంటే సర్వేపల్లిలో మాకు తెలిసి అరవై సంవత్సరాలుగా రెండుసార్లు వరుసగా గెలిచిన వాడు మూడోసారి గెలవడు. ఇది ఒక సెంటిమెంట్ ఉంది.
అరవై ఏళ్ళేనా?
అరవై ఏళ్ళుగా వాళ్ళ చరిత్ర చూసుకోమని చెప్పండి.
అబ్బో. ఆ, ఆ, ఆ.
ఇప్పుడు మళ్ళీ అదే విధంగా ఆయన కూడా రెండుసార్లు గెలుస్తున్నాడు కదా, అంటే మూడు సార్లు ఓడిపోయి ఉన్నాడు కదా, ఇప్పుడు మళ్ళీ అవకాశం కల్పిస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ప్రకృతి ఆ యొక్క సర్వేపల్లి నియోజకవర్గం ఏంటో మనకైతే దాని విషయం తెలియదు, కానీ ఇది మటుకు మేము గమనిస్తున్నాం, ఇది జరుగుతూ ఉంది.
సరే. ఉమ్,
దానికి తగ్గట్టుగా పరిపాలన కూడా ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది.
ఉమ్, ఉమ్.
ఇది కేవలం చంద్రబాబు సోమిరెడ్డి అనేది కాకుండా పరిపాలనలో విపరీతమైన వ్యతిరేకత ప్రజల్లో వచ్చింది. కాబట్టి
ఏ ఏ అంశాలలో వ్యతిరేకత వచ్చింది రామచంద్ర గౌడ్ గారు?
ఇది ఒక బీసీ కార్పొరేషన్ లోన్లు తెచ్చారు, కొన్ని కోట్ల రూపాయల నిధులు తెచ్చారు కదా బీసీలకు సంబంధించి మన కార్పొరేషన్లో ఒక్కడికి కూడా ఒక లోన్ ఇవ్వలేదు ఎక్కడ.
కార్పొరేషన్. ఉమ్,
అన్ని కోట్లు లోన్ తెచ్చి బీసీల పైన ఒక్కడికి కూడా ఒక్కడు ఇవ్వకపోతే ఉపాధి మొత్తం కోల్పోయారు. అదేమంటే మేము నీకు అమ్మ ఒడి వేస్తున్నాం, ఆ ఒడి వేస్తున్నాం, ఈ ఒడి వేస్తున్నాం అని చెప్తున్నారు. సార్ మా కార్పొరేషన్కి అమ్మ ఒడికి సంబంధం ఏంది?
ఉమ్, ఉమ్, ఉమ్,
మా కార్పొరేషన్ మాకు ఇవ్వాలి కదా. మరి మాకు సరే వదిలేసి ఎస్టీలు ఉన్నారు, అట్టడుగు వర్గాలు కదా, వాళ్ళ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చారా?
ఉమ్.
అది కూడా అందలేదు.